ఓఎస్ఎస్ ఫర్టిలిటీలో.
టెస్ట్, ట్రీట్మెంట్స్, థెరపీస్ అన్ని సైంటిఫిక్లీ డిజైన్.
ఇక్కడ ప్రతి అడుగులో ఎక్స్పీరియన్స్ డాక్టర్స్ ఉంటారు.
మీరు కూడా రండి.
In the good hands of science.
Mummy daddy అవ్వాలంటే ఓఎస్ఎస్కి కాల్ చేయండి.
మావోయిస్టు ఉద్యమానికి పెద్ద దెబ్బ. 44 ఏళ్ల అజ్ఞాతవాసం ఉద్యమ ప్రస్థానం తర్వాత ఆ పార్టీ అగ్రనాయకుల్లో ఒకడైనటువంటి మల్లోజుల వేణుగోపాల్ అభయ్ లొంగిపోవడము, 60 మంది సాయుధులైనటువంటి తన అనుచరులతో కలిసి మహారాష్ట్ర ప్రభుత్వానికి సరెండర్ అవ్వడం అనేటటువంటిది ఇప్పుడు మావోయిస్టు ఉద్యమంలోనే అనేక ప్రశ్నల్ని రేకెత్తిస్తోంది. అసలు ఈయన చేసినటువంటి ఈ చర్య కొంతమంది అయితే ఉద్యమద్రోహి, ఉద్యమానికి విద్రోహం చేశాడు అనేటటువంటి విమర్శలు చేస్తుంటే, మరికొంతమంది అయితే తనను నమ్ముకున్నటువంటి అనుచరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఉనికిని కాపాడడానికి, ప్రాణాలు కాపాడడానికి ఒక తప్పనిసరి చర్యగా మాత్రమే ఈయన లొంగిపోవడం అనేటటువంటిది జరిగింది అనేటటువంటి సమర్థనలు ఉన్నాయి. ఏదేమైనప్పటికీ కొన్ని దశాబ్దాల పాటు దేశాన్ని పట్టుకుదిపేసినటువంటి ఒక తీవ్రవాదమైనటువంటి ఉద్యమానికి ముగింపు దశకు చేరుకుందా అనే ప్రశ్న అయితే రేకెత్తుతోంది. ప్రధానంగా కొన్ని దశాబ్దాలుగా చూస్తుంటే కనుక ఇది దేశవ్యాప్తంగా ఉద్యమం ఉన్నప్పటికీ జార్ఖండ్ కావచ్చు, ఛత్తీస్గఢ్ కావచ్చు, పశ్చిమ బెంగాల్ కావచ్చు, తెలంగాణ కావచ్చు, ఆంధ్రప్రదేశ్ కావచ్చు, ఒడిస్సా కావచ్చు, ఇలా అనేక ప్రాంతాల్లో విస్తరించి ఉన్నప్పటికీ తెలుగు వాళ్లే దీనికి ప్రధానమైనటువంటి నాయకత్వం వహిస్తూ వస్తున్నారు కొన్ని దశాబ్దాలుగా. అయితే ఇప్పుడు లొంగిపోయినటువంటి వేణుగోపాల్ కావచ్చు, అంతకుముందు చనిపోయినటువంటి బసవరాజు కావచ్చు, వీళ్ళంతా కూడా తెలుగు మూలాల నుంచి వచ్చినటువంటి వాళ్ళే. ఇప్పుడు ఈ ఉద్యమానికి సంబంధించి ప్రశ్నలు, తర్వాత అనేక విభాగాలుగా గతంలో ఎంతో అంటే ప్రభుత్వాలకే సవాల్ విసిరినటువంటి ఆ ఉద్యమం ఇప్పుడు ఎందుకు ఈ స్థితికి వచ్చింది అనేటటువంటి దానికి సమాధానాలు కొంచెం వెతుక్కోవాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంటూ ఉంటుంది. ఎందుకంటే ప్రధానంగా సామాజికంగా అంటే నిజానికి ఆదివాసులు, గిరిజనులు వెనకబడినటువంటి ఉన్నటువంటి ప్రాంతాల్లో వారిని దోపిడీ నుంచి రక్షించాలి, పెత్తందారుల నుంచి వ్యతిరేకంగా విముక్తం చేయాలి. అసలు దేశంలోనే ఆ రకమైనటువంటి విప్లవాన్ని తీసుకొచ్చి దేశంలోనే పరిపాలనని సాగించాలి, సాయుధ పోరాటం ద్వారా పరిపాలన సాగించాలి అనేటటువంటి కొన్ని లక్ష్యాలతో ఏర్పడినటువంటి ఉద్యమం ఇప్పుడు ఎంతటి దుస్థితిని ఎందుకు ఎదుర్కొంటుంది అంటే ఏ రాజకీయ పార్టీ అయినా లేదంటే ఉద్యమమైనా ప్రజలకు దూరం అయితే మనుగడ సాగించడం అనేటటువంటిది కష్టం. ఇప్పుడు కూడా ఈ ఉద్యమంలో ఇప్పుడు మల్లోజుల వేణుగోపాల్ లొంగిపోవడం అనేటటువంటిది, అంతకుముందు మే 21న ప్రధాన కార్యదర్శి అంటే పార్టీకి చీఫ్గా ఉన్నటువంటి బసవరాజు ఎన్కౌంటర్లో మరణించడం చూస్తే, ఆయన ఎన్కౌంటర్లో మరణించడాన్ని ఒక రకంగా ప్రభుత్వం లేదంటే ఈ మావోయిస్టుల భాషలో చెప్పాలంటే రాజ్యం సాధించినటువంటి ఒక సైనిక విజయం లేదంటే ఆయుధ విజయంగా బసవరాజు ఎన్కౌంటర్ని చూడాల్సి ఉంటుంది. ఇప్పుడు ఉద్యమంలో ఉన్నటువంటి 44 ఏళ్ల పాటు రకరకాల పదవులు చేసి పొలిట్ బ్యూరో మెంబర్గా, సెంట్రల్ కమిటీ సభ్యుడిగా, రెండో స్థానంలో అంటే అగ్రస్థానంలోకి చేరుకున్నటువంటి చీఫ్ తర్వాత స్థానానికి తెచ్చుకున్నటువంటి మల్లోజు వేణుగోపాల్ లొంగిపోవడం అనేది ఒక రాజ్యానికి లేదా ప్రభుత్వానికి నైతిక విజయంగా చెప్పాల్సి ఉంటుంది. ఇది ఈ ఉద్యమం ఇంకా ముందుకు వెళుతుందా అనేటటువంటి దాంట్లో అనేక సందేహాలని, అనుమానాలని రేకెత్తిస్తున్నటువంటి అంశం. ఇంకా ఉద్యమంలో ఉంటూ ముందుకు వెళ్ళాలి అని కోరుకుంటున్న వాళ్ళు కూడా ఆత్మావలోకనం చేసుకోవాల్సినటువంటి వాతావరణం ఏర్పడింది. ఎందుకంటే గడిచినటువంటి నెల రెండు నెలలుగా ఈ మల్లోజుల వేణుగోపాల్ లొంగిపోయేందుకు సంసిద్ధతను వ్యక్తం చేస్తూ అనేక ప్రశ్నలు, అంటే ఉద్యమంలో తాను చేసినటువంటి తప్పులు అందరూ అంటే ఉద్యమం పంతా ఎలా తగ్గిపోయింది, తప్పిపోయింది, ఆశించినటువంటి లక్ష్యాల నుంచి ఎలా దూరమైంది, దీనికి భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది, ఇది ఇంకా ముందుకు వెళ్ళడం అనేటటువంటిది కష్టం కనుక ఆయుధాలన్నింటినీ కూడా అప్పగించి విరమణ పాటించి లొంగిపోవాలి అనే సూచనలో ఆయన ఒక రకంగా చెప్పాలంటే పశ్చాత్తాప ప్రకటనలాగా 2-3 లేఖలు రాయడం అనేది జరిగింది. ఈ సందర్భంగా లేవనెత్తినటువంటి అంశాలు మాత్రం ఉద్యమం ప్రజల నుంచి ఎలా దూరమైంది అనేటటువంటి దానికి ఒక క్లారిఫికేషన్ ఇచ్చినట్లుగానే మనం చెప్పాల్సి ఉంటుంది. ఇది ప్రధానంగా ప్రభుత్వాలు ఒత్తిడి చేయడము, ప్రభుత్వాలు ఆయుధ బలగాలతోటి దాడి చేయడము, ఈ చుట్టుముట్టడము, ఇవన్నీ ఏమీ కొత్త కాదు. కానీ ప్రజల నుంచి సహకారం ఉండడము వల్లే ఇంతకాలము ఉద్యమం ఉంది. ప్రజల నుంచి సహకారం లోపించడం వల్లే ఇప్పుడు లొంగిపోక తప్పనటువంటి ఒక అనివార్యమైనటువంటి పరిస్థితి ఏర్పడింది. మల్లోజు వేణుగోపాల్ రాసినటువంటి లేఖల సారాంశాన్ని చూస్తే ఏ ఉద్యమాన్న సక్సెస్ అవ్వాలంటే ఆయుధ దళంతో పాటుగా రహస్య పార్టీ ఉండాలి. అంటే రహస్య పార్టీ అంటే పార్టీ పరంగా అంటే వాళ్ళు వేరు వేరు రూపాల్లో పనిచేస్తూ ప్రజలతో కలిసి ప్రజల్లో చైతన్యం కలిగించడము, ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల్ని పార్టీ దృష్టికి తీసుకెళ్ళడానికి ఒక రకంగా చెప్పాలంటే అజ్ఞాత విభాగాలుగా ప్రజల్లో కలిసి ఉంటూనే సమాచారాన్ని సేకరించేటటువంటి పార్టీ కార్యక్రమాలని ప్రజల్లోకి తీసుకెళ్లేటటువంటి ఒక రహస్య పార్టీ అనేటటువంటిది ఏ విప్లవ ఉద్యమానికన్నా ఒక ప్రధానమైనటువంటి ఒక సాధనం. దానికి అనుబంధంగా మాత్రమే సాయుధ దళాలు ఉంటాయి. ఇప్పుడు చూస్తే కనుక ప్రజలతో కలిసి పనిచేసేటటువంటి రహస్య పార్టీ అనేటటువంటిది అంతరించిపోయి సాయుధ దళం మాత్రమే మిగలడంతో వీళ్ళు ఒక రకంగా అడవుల్లోకి వెళ్ళి తలదాచుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. అందువల్లనే ఉద్యమానికి ప్రజల నుంచి సహకారం లోపించడానికి ఒక ప్రధానమైనటువంటి కారణంగా ఇది కనిపిస్తూ ఉంది. రహస్య పార్టీ అనేటటువంటిది దాదాపు అంతరించిపోయింది. ఇక్కడ సాధారణంగా రహస్య పార్టీలో ప్రజల నుంచే రిక్రూట్ చేసుకుంటూ ప్రజల్లోనే వాళ్ళు వివిధ రకాలైన వృత్తులు చేస్తూ సమాచారాన్ని మాత్రము ఇస్తూ సందర్భాన్ని బట్టి సాయుధ దళాల సహాయం తీసుకుంటూ ఉంటారు. కానీ ఇక్కడ మావోయిస్టు ఉద్యమంలో గడిచినటువంటి దశాబ్ద కాలంలో ఈ రహస్య పార్టీ అనేటటువంటి విధానం అంతరించిపోయిందనే చెప్పాలి. వీళ్ళు చేసినటువంటి తప్పులు దానికి అనేక రకాలైనటువంటి మూలాలుగా నిలిచాయనే చెప్పాలి. ఎందుకంటే మల్లోజు వేణుగోపాల్ లేవనెత్తినటువంటి దాంట్లో ఆయనకు ఉండేటటువంటి 44 ఏళ్ల అనుభవము, పార్టీ యొక్క సిద్ధాంతాలు, ఆ సిద్ధాంతాల్ని సరిగ్గా అమలు చేయలేనటువంటి పరిస్థితి, ప్రజల్లో వచ్చినటువంటి మార్పు, ఇలా అనేక రకాలైనటువంటి వివరణలు మనకి కనిపిస్తూ ఉంటాయి. నిజానికి ఇప్పుడు గతంలో లాగా ఆదివాసీలు కావచ్చు, వెనుకబడినటువంటి వర్గాలు కావచ్చు, వీళ్ళందరినీ పెత్తందారులు వచ్చి ప్రత్యక్షంగా దోపిడీ చేయడం కంటే కూడా ఇప్పుడు వాళ్ళకి రకరకాలైనటువంటి ఎర్రలు వేసి ప్రలోభాలు పెట్టి వాళ్ళను కూడా దోపిడీలో భాగస్వాములు చేస్తున్నారు. ఉదాహరణకి గిరిజన ప్రాంతాల్లో మైన్స్ ఉంటాయి, మైన్స్ కొండలను తవ్వితే మైన్స్ వస్తాయి. ఆ మైన్స్ ద్వారా కోట్ల రూపాయలు పెట్టుబడిదారులు, కాంట్రాక్టర్లు, రాజకీయ వర్గాలు సంపాదిస్తూ ఉంటాయి. ఇప్పుడు గతంలో అయితే వాళ్ళు గంపగుత్తుగా పెత్తనం చేసేవారు. కానీ ఇప్పుడు ఆ ఆదివాసీలు, వెనుకబడిన వర్గాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళను కూడా ఇందులో మీకు ఉద్యోగాలు వస్తాయి, మీకు రోడ్లు వస్తాయి, మీ జీవితం బాగుపడుతుంది అనేటటువంటి ప్రలోభాలకు గురి చేయడం ద్వారా వాళ్ళు కూడా అందులో భాగం చేసేటటువంటి ప్రక్రియ గడిచినటువంటి 2 దశాబ్దాలుగా సాగుతుంది. అందువల్ల వాళ్ళు ఆ రకాలైనటువంటి లగ్జరీని, నిజానికి ఇప్పుడు కొన్ని గిరిజన ప్రాంతాలకు వెళితే మామూలు నగరాల్లో ఉండేటటువంటి వసతులన్నీ అక్కడ కనిపిస్తాయి. అంటే వాళ్ళు కూడా ఆ లైఫ్ స్టైల్, గతంలో అయితే జీవింతే చాలు, తమ స్వేచ్ఛగా ఉంటే చాలు అనుకునే పరిస్థితి నుంచి ఒక లగ్జూరియస్ లైఫ్ నగరాల్లో, పట్టణాల్లో ఉండేటటువంటి లగ్జూరియస్ లైఫ్ వాళ్ళకి వచ్చేసింది. అంతేకాకుండా తమ బిడ్డలు చదువుకోవాలి, ఉద్యోగాలు చేయాలని, తమకు వాహనాలు ఉండాలని, పక్కా ఇళ్ళు ఉండాలని, ఇలా రకరకాల కారణాలతోటి వీళ్ళు ప్రభుత్వం మీద ఆధారపడడం, రాజకీయ నాయకుల మీద ఆధారపడడం ఇలాగ పెరిగిపోవడంతో వాళ్ళలో యాంబిషన్స్, కోరికలు పెరగడంతో నగరం పట్టణంతో తమను తాము బేరీజు వేసుకోవడంతో ఉద్యమం చెప్పేటటువంటి సిద్ధాంతాలు కానీ, సమిష్టిగా పోరాడదాము, సాయుధ పోరాటంతో మన సర్కార్ను మనం ఏర్పాటు చేసుకుని, ఇవన్నీ ఫలిస్తున్నటువంటి సూచనలు కానీ, ప్రజల్ని స్పందింపజేసి ఉద్యమంలో భాగస్వాములు చేసేటటువంటి స్పందనలు కానీ కనిపించడం లేదు. అందువల్ల క్రమక్రమంగా ఉద్యమం క్షీణిస్తూ వచ్చింది. ఇటీవల కాలంలో అంటే గడిచినటువంటి 2 దశాబ్దాల్లో పార్టీ తీసుకున్నటువంటి నిర్ణయాలు కూడా ప్రజల్ని ఉద్యమానికి దూరం చేసిందని చెప్పాలి. ఎందుకంటే ప్రభుత్వాలు 2005 తర్వాత చట్టాల్లో మార్పులు వచ్చి ఆదివాసీలకి భూమి పట్టాలు ఇవ్వాలి, వాళ్ళకి భూమి మీద హక్కు కల్పించాలని ఒక నిర్ణయం తీసుకుని దాన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నప్పుడు ఇక్కడ ఉద్యమం ఇది ప్రజలోని ప్రభుత్వానికి చేరువ చేస్తుంది, రాజకీయ నాయకుల చేతిలోకి వీళ్ళు వెళ్ళిపోతారనే ఉద్దేశంతో ఆ పట్టాలు తీసుకోవద్దు, ఆదివాసీలకు ప్రభుత్వం చట్ట ప్రకారం ఇచ్చినటువంటి పట్టాలను తీసుకోవద్దు, మన జనతన సర్కారే పట్టాలు ఇస్తుంది అంటూ ఒక కొత్త విధానాన్ని సూచించారు. కానీ ప్రజలకి ఒకవేళ ఆ పట్టాలు తమ పేరు మీద ఉంటే కనుక వాటిని బ్యాంకులో అప్పు పెట్టుకుని రుణాలు తీసుకోవచ్చు, వేరే రకంగా వాటి ప్రయోజనం పొందొచ్చు, లేదంటే అమ్ముకోవచ్చు. ఆర్థికంగా వాళ్ళు బాగుపడడానికి వెసులుబాటు ఉంటుంది, దానికి ఒక చట్టబద్ధత ఉంటుంది. కానీ జనతన సర్కారు ఇచ్చేటటువంటి భూముల్ని ఎవరు గుర్తిస్తారు? అది అందువల్ల తమ ఆర్థిక పరిస్థితికి, తమ వెసులుబాటుకి, తమ జీవన ప్రమాణాలు మెరుగుపడడానికి వీళ్ళు పెడుతున్నటువంటి ఆంక్షలు ఏవైతే ఉన్నాయో, ఈ ఉద్యమం పెడుతున్నటువంటి ఆంక్షలు తమకు ఆటంకంగా మారుతాయి అని అక్కడ ఉండేటటువంటి ఆదివాసుల్లో ఒక పునరాలోచన లేవనెత్తడం, అంత మాత్రాన వాళ్ళు భయపడిపోయి నిజానికి ఆ ఉద్యమం పట్ల, మావోయిస్టుల పట్ల కొంత భయం ఉంటుంది సామాన్యుల్లో కూడా. అందువల్ల ఎటు తేల్చుకోలేనటువంటి పరిస్థితి. అంటే ప్రభుత్వం ఇచ్చేటటువంటి పట్టాలు చట్టబద్ధంగా ఆర్థికంగా తాము బాగుపడేటటువంటి వైపు వెళ్ళాలా, లేదంటే ఉద్యమం చెబుతున్నట్లుగా వాళ్ళకి భయపడి వాటిని నిరాకరించాలా? ఈ సందిగ్ధంలో గిరిజనులు ఒక రకంగా ప్రభుత్వం వైపే మొగ్గు చూపినటువంటి వాతావరణం. మరోవైపు చూస్తే కనుక పాఠశాలలో తమ పిల్లలు చదువుకుని బాగుపడాలి, ప్రభుత్వ ఉద్యోగాల్లో చేరాలి, అందరూ నగర జీవనంలాగే ఉండాలి అనేటటువంటి వాతావరణం గిరిజనుల్లోని ఆదివాసుల్లోనే ఏర్పడింది. కానీ సాధారణ పాఠశాలలకి పిల్లల్ని పంపక్కర్లేదు, జనతన సర్కారు ఏర్పాటు చేసేటటువంటి పాఠశాలలకు వెళ్ళండి, అక్కడ ఉద్యమ పాఠాలు చెబుతాము, అక్కడే సర్టిఫికేట్లు ఇస్తాము. ఈ రకమైనటువంటి ధోరణితో జనతన పాఠశాలలు అనేటటువంటి దాంతో ఈ మావోయిస్టులు ఉద్యమంలో అది ఒక ప్రధానమైనటువంటి చైతన్య వేదికగా చేసుకోవాలని, రానున్నటువంటి తరాలను తయారు చేసుకోవాలనేటటువంటి ఒక ప్రయత్నం సుదీర్ఘకాలంగా కొనసాగుతుంది. కానీ అక్కడ నేర్చుకునేటటువంటి పాఠాలకు కానీ, ఆ జనతన అనేటటువంటి పాఠశాలలు ఇచ్చేటటువంటి సర్టిఫికేట్లు కానీ వీటికి ఏ రకంగానూ వాల్యూ లేకపోవడంతో వాటికి పంపడానికి కూడా ఆదివాసీలు దూరం అయిపోయినటువంటి పరిస్థితి. దాంతో ఆ లక్ష్యం, భవిష్యత్తు ప్రణాళిక లక్ష్యం అనేటటువంటిది అక్కడ దెబ్బతినడం, ఆధార్ లేకుండా ప్రజలు ఎక్కడికి వెళ్ళినా కూడా పనులు కానటువంటి పరిస్థితుల్లో ఆధార్ తీసుకోవాల్సిన అవసరం లేదు, ఆధార్ తీసుకోకండి అంటూ మావోయిస్టు ఉద్యమం నిర్బంధాలు విధించడం కానీ, ఇవన్నీ ప్రజలకంటే తమ దైనందిన జీవన విధానంలో ఉండేటటువంటి వ్యవహారాలు, భవిష్యత్తులో తాము బాగుపడాలనేటటువంటి వ్యవహారము, ఉజ్వలంగా ఆ జీవన ప్రమాణాలు పెంచుకోవాలనేటటువంటి విషయాలు, వీటికి దూరంగా నిబంధనలు విధిస్తూ ప్రభుత్వాలు ఎంటర్ కాకుండా చూసుకోవాలనేటటువంటి ముందు జాగ్రత్తతోటి మావోయిస్టు ఉద్యమం తీసుకున్నటువంటి నిర్ణయాలన్నీ కూడా ఆదివాసీలకు వ్యతిరేకంగా భావించడంతో, వ్యతిరేకంగా ప్రతిస్పందించడంతో ఉద్యమం ఎంత బలంగా అంటే సాయుధ బలగాలతో ఎంత బలంగా ఉన్నప్పటికీ మానసికంగా ఆ పార్టీ ఉద్యమం అనేటటువంటిది ప్రజల్లో బలహీనపడటము. అందువల్లనే వాళ్ళు నిజానికి ఇటీవల కాలంలో జరిగినటువంటి దాడులు కానీ, గత కొంతకాలంగా తీవ్రమైనటువంటి ఎన్కౌంటర్లు జరగడం కానీ, దీనికి ఒక రకంగా చెప్పాలంటే ప్రజల నుంచి వచ్చినటువంటి సమాచారాన్ని ఆధారంగా చేసుకుంటూనే ఈ సాయుధ దళాలు అంటే ప్రభుత్వ దళాలు వీళ్ళని మట్టు పెట్టడానికి, లేదంటే అడవుల్లో దాడి చేసి చంపడానికి కారణమైంది. అంటే ప్రజల నుంచి వచ్చినటువంటి సమాచారం మేరకు మాత్రమే ఈ దళాలన్నింటినీ కూడా నిర్బంధించగలిగారు, అంతం చేయగలిగారు అనేటటువంటి వాదన ఉంది. ఎందుకంటే ఖచ్చితంగా ప్రజలు తాము ఇంకా బాగుపడాలి, తాము ముందుకెళ్ళాలి, ఉద్యమం వల్ల తమకు వచ్చేటటువంటి ప్రయోజనం ఏమీ లేదు, దానికంటే కూడా ప్రభుత్వం నుంచి వస్తున్నటువంటి ప్రయోజనాలు ఎక్కువగా ఉన్నాయి, ప్రభుత్వం కూడా తమను బాగానే చూసుకుంటుంది కదా, ఈ నిర్బంధాల వల్ల తమకు ఉండేటటువంటి హక్కులు కోల్పోతున్నాము, తమ పిల్లల యొక్క భవిష్యత్తు దెబ్బతినేటటువంటి అవకాశం ఉంది అంటూ ఆదివాసుల్లో రేకెత్తినటువంటి కొత్త ఆలోచనలు అనేవి ఉద్యమాన్ని దెబ్బతీశాయి. అందువల్ల రహస్య పార్టీ అనేటటువంటిది, అంటే ప్రజల్లో పనిచేసేటటువంటి రహస్య పార్టీ అనేటటువంటిది అంతరించిపోయింది. ముందుగా అంటే ఈ సాయుధ దళాల అంతరించిపోవడము, లేదంటే మల్లోజు వేణుగోపాల్ లాంటి వాళ్ళు లొంగిపోవడం, దీనికంటే ముందే రహస్య పార్టీ అనేటటువంటిది గత దశాబ్ద కాలంగా అంతరించిపోవడంతో ఉద్యమానికి తీవ్రమైనటువంటి దెబ్బ తగిలిందనే చెప్పాల్సి ఉంటుంది. అంటే చాలామంది మావోయిస్ట్ నాయకులు కూడా చేసినటువంటి ప్రకటనలో అసలు ప్రజలతో కలిసి పనిచేసి ఎన్నేళ్ళు అయింది అని ప్రశ్నించేటటువంటి ధోరణి. కేవలం అడవుల్లో ఉంటూ ఉద్యమం అంటే తమను తాము రక్షించుకోవడము, అంటే ఈ మావోయిస్ట్ నాయకులు కావచ్చు, కేడర్ కావచ్చు, తమను తాము రక్షించుకోవడమే ఉద్యమంగా మారిపోయింది. అందువల్ల ఇంకా ప్రజల్లో లేనటువంటి ఉద్యమము ఎంతకాలమైనా సాయుధ దళాల రక్షణ, తమను తాము రక్షించుకోవడమే పరిమితం అయితే ప్రజలతో కలిసి పనిచేయకుండా ఎంతకాలం మావోయిస్టులు కొనసాగగలుగుతారు అనేటటువంటి ప్రశ్న చాలా సందర్భాల్లో తలెత్తింది. అందువల్ల దానికి తుది దశ ముగింపుగానే మనము ఈ మల్లోజు వేణుగోపాల్ లొంగిపోవడానికి కూడా చెప్పాల్సి ఉంటుంది. అయితే విద్రోహ లేదంటే ఈయన విధివంచితుడిగా 44 ఏళ్ల పాటు అడవుల్లోనే జీవితాన్ని గడిపి కుటుంబాన్ని కావచ్చు, ఇతరులను కావచ్చు దూరం చేసుకుంటూ తన సొంత అన్న అయినటువంటి కిషన్జీ కూడా ఇదే 2011లో ఎన్కౌంటర్లోనే చనిపోయాడు. మొత్తం ఈ కుటుంబం అంతా కూడా ఈ వీరు అంటే కిషన్కి సంబంధించినటువంటి భార్య కానీ, ఈయన ఇప్పుడు మల్లోజు వేణుగోపాల్ అభయ్ భార్య కానీ, వీళ్ళంతా కూడా ఉద్యమంలో ఉన్నటువంటి వాళ్ళు. అంటే మొత్తం కుటుంబాలన్నీ కూడా ఉద్యమానికే అంకితమై అడవుల్లో పనిచేసినటువంటి వాళ్ళే ఈ రోజున లొంగిపోయేటటువంటి వాతావరణం ఏర్పడిందంటే ఖచ్చితంగా ఆత్మావలోకనం లేదంటే ఆత్మ పరిశీలన చేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. అందువల్లనే కేంద్ర ప్రభుత్వం కూడా ఇప్పటికీ వీళ్ళు అనేక సందర్భాల్లో మేము లొంగిపోతాము, ఆయుధ విరమణ చేస్తాము, శాంతి చర్చలకు రండి అన్నా కూడా అసలు శాంతి చర్చలు అనేటటువంటి అంశాన్నే కేంద్ర ప్రభుత్వం పట్టించుకోకుండా అనేక రకాలైనటువంటి పౌర హక్కుల సంఘాల నుంచి, కొన్ని రాష్ట్ర ప్రభుత్వాల నుంచి కేంద్ర ప్రభుత్వం శాంతి చర్చలకు చర్యలు తీసుకోవాలనేటటువంటి డిమాండ్లు, విజ్ఞప్తులు వచ్చినా కేంద్ర ప్రభుత్వం ఉక్కు పట్టుతోటి దీన్ని అణిచివేయాలని వెళ్ళడానికి ప్రధాన కారణము ప్రజల నుంచి ఉద్యమం దూరం అవ్వడము, రహస్య పార్టీ అనేది అంతరించిపోవడం, కొన్ని సాయుధ దళాలుగా మాత్రమే మావోయిస్ట్ ఉద్యమం మిగిలిపోవడంతో దీనిని శాశ్వతంగా అంతం చేయాలంటే కనుక ఖచ్చితంగా ఆయుధాలు అప్పగిస్తే మాత్రమే వాళ్ళని క్షమాభిక్ష ప్రకటించడం కానీ, లేదంటే వాళ్ళకి ఇచ్చేటటువంటి రివార్డులు ఇవ్వడం కానీ తద్వారా సంస్కరించాలి తప్ప ఇప్పుడు శాంతి చర్చలను పెడితే మళ్ళీ మావోయిస్టు ఉద్యమం పుంజుకోవడానికి ఒక వెసులుబాటు కల్పించినట్లు అవుతుంది అనే ఉద్దేశంతో కొంచెం కఠినంగా వ్యవహరిస్తూ కేంద్ర ప్రభుత్వము ప్రజల నుంచి, పౌర హక్కుల నుంచి, ప్రత్యేకించి పౌర హక్కుల సంఘాల నుంచి వస్తున్నటువంటి డిమాండ్లన్నింటినీ కూడా పక్కన పెడుతోంది. ఏదేమైనా ఇంకా లొంగిపోయేటటువంటి దశలోనే ఈ ఉద్యమం ఉంది, ఇంకా చివరి అంకానికి చేరుకుంది అనే దానికి మల్లోజు వేణుగోపాల్ యొక్క లొంగిపోటుని మనం ఒక ఉదాహరణగా తార్కాణంగా చూడాలి. ఎప్పటికైనా అంటే మిగిలి ఉన్న వాళ్ళైనా సరే తాము ప్రజల్లో ఉండకుండా ఏ ఉద్యమం సక్సెస్ కాదు కాబోదు అనేటటువంటి విషయాన్ని గమనిస్తే కనుక ఖచ్చితంగా కొన్ని ప్రాణాలైనా కాపాడుకునేటటువంటి వాతావరణం ఉంటుంది. ప్రాణం చాలా విలువైంది. ప్రజలతో కలిసి పనిచేయనటువంటి ఉద్యమం ఏదైనా కూడా విఫలమయ్యేటటువంటి సూచనలు లేక ఉంటాయనే దానికి ఇది ఒక పెద్ద ఉదాహరణగా మనం చెప్పుకోవాలి.